లెక్కేస్తున్నా. ఇది నలభై ఐదు రూపాయలు ఈ ప్యాకెట్, ఈ చిన్న ప్యాకెట్. తెలిస్తే వాడకాలు కూడా తేడా ఉంటుంది కదా.
పది గ్రాములు.
ప- పది గ్రాములు నలభై ఐదు రూపాయలు అంటే
ఉమ్.
వంద గ్రాములు నాలుగు వందల యాభై. ఆ?
ఉమ్.
కిలో అంటే నాలుగు వేల ఐదు వందలు.
ఉమ్.
చాలా. ఇవి మరి యాలక్కాయలు ఎంత చిన్న ప్యాకెట్ నలభై ఐదు రూపాయలు. అయితే నేను మొన్న మాట్లాడుకుంటా ఆ, అందరం కూర్చున్నప్పుడు యాలక్కాయల గురించి వచ్చింది. యాలక్కాయ ఒక్కోటి ఎంత పడుతుందో తెలుసా అంటే ఒక్కోటి పట్టం ఏంటి అన్నారు. అదే ఒక్కోటి ఎంత పడుతుందో తెలుసా అని అంటే ఆహా తెలియదు అన్నారు. ఏ అంత ఎందుకు పడుతుంది అన్నారు. అందుకని ఇప్పుడు కట్ చేసి లెక్కేస్తున్నా. ఇది నలభై ఐదు రూపాయలు ఈ ప్యాకెట్, ఈ చిన్న ప్యాకెట్. తెలిస్తే వాడకాలు కూడా తేడా ఉంటుంది కదా, ఊరికే ఎంత అంటే తెలియకుండా.
అవును. ఇ- ఇవి ఏ గ్రేడియో?
ఏ గ్రేడ్ అన్నా కానీ కమ్మటి వాసన అయితే వస్తున్నాయిలే.
ఉమ్. కమ్మటి వాసన వస్తుంది.
ఇవన్నీ లెక్కేస్తా. ఎన్నో ఒకటి లెక్క పెడుతున్నా చూడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు. నాకు టెన్షన్ వచ్చేస్తుంది, రూపాయి రూపాయి కంటే ఎక్కువ పడుద్దా అని. ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై. నాగేశ్వరరావు గారు అన్నట్టు రూపాయి కంటే ఎక్కువ పడేట్టుంది. ఇగో నలభై మూడు, ఇది నలభై ఐదు రూపాయలు.
ఉమ్. అది కవర్ ఉందిగా.
ఈ ఎంత టెన్ గ్రామ్స్ అసలు చేతిలో ఉన్నట్టే లేవు. దగ్గరది అసలు చేతిలో ఉన్నాయా అనిపించేట్టు ఉంది.
ఉమ్.
ఎంత రేటు ఉన్నాయా అన్నారు. అవునండి, ఎప్పుడు లెక్క పెట్టలేదు అంటే ఎప్పుడు లెక్క పెట్టలేదు అన్నారు. అందుకని ఇప్పుడు లెక్క పెట్టి చూపిద్దామని తీసా. అంటే మనం వేసుకునేవి జాగ్రత్తగా వాడుకోవాలి. అన్నిట్లో కంటే ఇయ్యే ఖరీదట్టుంది యాలకులు. ఓకే.